ఇంకోటి ఏంటంటే సార్, భోజనం గురించి కూడా అది పార్ట్ ఆఫ్ మన సంస్కృతే కదా, దాని గురించి చాలా విస్తారంగా కూడా రాస్తారు మీరు ఇంట్రెస్టింగ్గా.
అవును
అంటే దాని గురించి రాయటం కాదు, ఎక్కడ తిన్నారు ఏమిటి అనేది కూడా, అది కూడా మీకు ఒక ఇష్టమైన సబ్జెక్ట్ వంట అనేది.
అవునండి. ఎలా అంటే పసలపూడి కథల్లో చిట్టమ్మ కాసిన చేపల పులుసు అని ఒక కథ అండి. చేపల పులుసు, పులస చేపల పులుసు తాలూకు రెసిపీ రాశారు దాంట్లో. అది చదివి ఒక ఆవిడ, ఆవిడ మద్రాసులో ఉంటారు, వాళ్ళ మేనేజర్ని పంపించి రాజమండ్రి ధవళేశ్వరం ఆ పులస చేప కొని తెప్పించండి, నేను ఎలా అయితే రాశానో అదేవిధంగా అదే రెసిపీతో వాళ్ళ పులుసు కాసుకోవడం జరిగింది. తర్వాత తెలిసింది ఆవిడ పెద్ద హీరోయిన్ ఒకప్పుడు మన సినిమాల్లో, ఇప్పుడు కాదండి.
సో రెసిపీలు కూడా ఇచ్చేస్తున్నారు మీరు.
ఆహా ఇచ్చేస్తాను కాదు, నా కథలో ఉంటాయండి ఆ రెసిపీలు ఉంటాయి.
అదే అవునండి.
అది పక్కాగా తెలుసుకుని కొంత నా ఊహించుకొని కొంత నేను తయారు చేసుకుని చేసి చూసి రుచి చూసి అప్పుడు కానీ రాయను.
ఇంకొకటి దిగువ గోదావరి కథలు అనుకుంటా, ఆ మిలిటరీ హోటల్ కథ ఒకటి రాస్తారు మీరు. దాంట్లో కూడా రాజుగారు ఎట్లా అన్ని వంటకాలు చేయించి ఎట్లా పెట్టారు ఏంది వచ్చిన వాళ్ళకి అని చెప్పి.
అవన్నీ ఉన్నాయండి, వాస్తవంగా జరిగినాయే. ఏది కూడా ఎక్కడో కొంత పాలు కలపన ఉంటుంది, తక్కిందంతా కూడా నిజంగా నా జీవితంలో నేను
అంటే దానివల్ల ఒక మేలు, అదొక రికార్డ్ అవుతుంది సార్ యాక్చువల్గా. మీరు అది ఇంటెన్షనల్గా చేసినా చేయకపోయినా పని ఇక్కడ ఇవి ఉన్నాయని చాలామంది మర్చిపోయి.
అవతల వాళ్ళు వాళ్ళ పేర్లు రాయడానికి ఇబ్బంది పడకపోతే ఆ పేర్లు నిజమైన పేర్లే కూడా రాయడం జరిగిందండి చాలా కథల్లో.
మీ కథలకి ఇప్పుడు బొమ్మలు బాపు గారు కథలకి వేసిన వాళ్ళు ఉన్నారు, బహుశా మీకు వేసిన బొమ్మలు ఎవరికి వేయలేదు అనుకుంటా మీ కథలకి వేసిన మూడు వందల.
లేదండి, మూడు వందలు బొమ్మలు వేశారు, మూడు వందలు.
ఆయనతో సాన్నిహిత్యం ఎలా మొదలైంది, ప్రయాణం ఎలా సాగింది మీ బాపు గారు?
నేను అది పొలమారి జ్ఞాపకాల్లో రాశానండి
ఇప్పుడు రాబోయే పుస్తకంలో
ఆ రాబోయే పుస్తకంలో. నేను మొట్టమొదట నా మొట్టమొదటి కథకు బొమ్మేసింది బాపు గారు.
మీకు తెలియకుండా.
అప్పుడు నాకు తెలియదండి. మొట్టమొదటి నవలకు బొమ్మేసింది బాపు గారు, అది నాకు తెలియదండి. తెలుసునా నేను అడిగినా వేస్తారా, పబ్లిషర్లు అలా వేయించారండి ఆ రోజుల్లో. బాపు గారు అంటే ఒక తరం జనాలకి ఇంత అంతగానంత ఇష్టమండి, మా తరం వాళ్ళకి అనుకోండి. అలాంటి నేను ఎర్ర రెగ్జన్ బ్యాగ్ అండి, రాజమండ్రి రైల్వే స్టేషన్లో టికెట్ కొనుక్కున్నాను మెయిల్కి, హౌరా మెయిల్కి. పద్దెనిమిదిన్నర, నాకు బాగా గుర్తు, పద్దెనిమిది రూపాయల యాభై పైసలు కొనుక్కుని ప్లాట్ఫారం దగ్గరికి వచ్చేసరికి అక్కడ ఒక ఆయన చూసి షాక్ అండి నేను.
హ్మ్.
ఆయన ఈ ఈ స్టాల్ అంటూ చూసారా, బండి పుస్తకాలు వేలాడగట్టు ఉన్నాయండి.
హ్మ్.
ఆ బండి ఆ వేలాడగట్టిన పుస్తకాల ముఖ చిత్రాలు అలా అలా చూస్తున్నారండి ఆయన.
హ్మ్. హ్మ్.
అవన్నీ కూడా బాపు గారు వేసిన పుస్తకాలు అండి, బొమ్మలు వేసిన పుస్తకాలు.
దోమలు. హ్మ్.
అవన్నీ ఎమెస్కో పాకెట్ బుక్స్ అండి.
ఆ!
రెండున్నర రూపాయలు ఎంతో కాస్ట్ ఆ రోజుల్లో.
హ్మ్.
ఈ చూసిన మనిషిని ఎక్కడో చూసానే ఫోటోలో అని చూస్తే కాసేపటికి అర్థమైంది ఆయన బాపు గారు అని.
హ్మ్.
అటుపక్క చూస్తే ముళ్ళపూడి వెంకటరమణ గారు ఉన్నారండి, ఇంకో పక్కన ఎంవీఎల్ గారు.
హ్మ్. హ్మ్.
తర్వాత తెలిసిందంటే వాళ్ళు ముత్యాల ముగ్గు సినిమా లొకేషన్ చూడడానికి వచ్చారటండి, పులిదిండి ఆ ప్రాంతం అంతా. ఆనాటి నుంచి నేను బాపు గారిని
హ్మ్.
చూడడం మొదలైన నేను జీవితకాలం అంతా
హ్మ్. హ్మ్.
ఆయన్ని చూస్తూనే ఉన్నానండి.
హ్మ్.
ఎవ బాపు గారు బొమ్మ వేస్తే నా జన్మ ధన్యం, ఒక్క బొమ్మ వేస్తే అని చాలామంది ఫీల్ అయ్యే రచయితలు నేరుగుదనండి.
హ్మ్.
అలాంటిది నా అదృష్టం కొద్దీ మూడు వందల బొమ్మలు వేశారండి నాకు.
హ్మ్.
ఆ మూడు వందల బొమ్మలు కూడా ఇప్పుడు పుస్తకాలు ఉన్నాయి మార్కెట్లో ఉన్న నా పుస్తకాల్లో ఆ బొమ్మలు ఉన్నాయండి.
హ్మ్. ఆ! ఉన్నాయి. అన్నిట్లో హ్మ్.
ఎప్పుడూ ఆయన్ని, ఆయన హైదరాబాద్ వచ్చినా ఆయన చేసే చాలా తక్కువ మందికి చేసే ఫోన్లో నాకు ఫోన్ చేసేవారండి.
హ్మ్.
అలాగా ఆయన ఆఖరి రోజు వరకు ఆయన చూస్తూనే ఉన్నాను.
హ్మ్.
ఆయన డెడ్ బాడీ లేపుతున్నప్పుడు కూడా అక్కడే ఉన్నానండి.
మీ కథలంటే కూడా ఆయనకి చాలా ఇష్టం అని చెప్పారు చాలా సార్లు మీ
అవునండి, ఒక రోజుని ఒక కథకి బొమ్మేస్తూ, అంటే ఇలాంటి చాలా సందర్భాల్లో జరిగినాయి, నాకు ఫోన్ చేసి ఒక నిమిషం మాట్లాడొచ్చా అండి, చాలా సభ్యతగా ఉంటుంది ఆయన మాట్లాడే తీరు అది.
హ్మ్.
ఇప్పుడే రమణ గారు మీ కథ చదివి కళ్ళమ్మ నీళ్ళతో వెళ్ళారు, నేను బొమ్మేస్తున్నాను, ఇంత అద్భుతమైన కథలు రాస్తూ అప్పుడప్పుడు ఎందుకు చెత్త చెత్త కామెడీలు అంటూ తీస్తున్నారు కొన్ని కొన్ని చాలా బాధపడుతున్నాయి, కొన్ని అన్నీ కాదు, అన్నీ మంచి సినిమాలు తీయడానికి ట్రై చేయండి అని ఫోన్ పెట్టేశారు.
ఏం కథ సార్ ఇది?
ఆ కథ పేరు ఏడుగురు రాజులు వేటకెళ్ళారు, దిగువ గోదావరి కథల్లో ఉంటుందండి.
ఓకే. దిగువ గోదావరి కథలు.
అంత అద్భుతమైన బొమ్మ కూడా అంత బాగుంటుంది.
హ్మ్. దర్శకత్వం, రచన ఇవి కాకుండా మ్యూజిక్, ఫోటోగ్రఫీ కూడా మీకు చాలా స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంది. ఆ, ఇప్పుడు కొంతమంది రచయితలు, ప్రసిద్ధ రచయితలు, ఇప్పుడు ఎవరో జపనీస్ రచయిత ఒక ఆయన ఉన్నాడు. ఆయన మ్యూజిక్తో ఉండే నాకుండే సాన్నిహిత్యం, ఆయనకు కూడా మ్యూజిక్ అంటే చాలా ఇష్టం, ఇలాగ ప్రవేశం కూడా ఉంది ఆయనకి. అది నా రైటింగ్ని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసింది, మ్యూజిక్తో నాకుండే అభిరుచి, నాకుండే సాన్నిహిత్యం అంటాడు. మీరు కూడా అది అలా ఏమన్నా అనుకుంటున్నారా? మీ మ్యూజిక్ అనే దాని ఎఫెక్ట్, ప్రభావం మీ రచనల మీద కూడా ఉండేటట్టు?
మ్యూజిక్ అంటే నాకు సపరేట్ ఇంట్రెస్ట్ అండి, నేను కొంచెం నేర్చుకున్నాను కూడా ఏదో.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ తర్వాత ఎక్కువ కాలం నేను ఇప్పుడు కూడా గడిపింది గడుపుతున్నదే మాస్ట్రో ఇళయరాజా గారితో. అనుకోకుండా ఆయన నన్ను అంత ఇష్టపడతారు. ఆయన నన్ను అలా ఇష్టపడడానికి ఆయన ఎప్పుడు నుంచో ఎరుగుదును. ఆయన బెల్బాటం ప్యాంటు, హిప్పీ క్రాప్తో ఉన్నప్పుడు నుంచి ఎరుగుతున్నాండి ఆయన్ని. ఆయన నన్ను సితార్ సినిమా చూసి ఇంత అంతగా అంత ఇంప్రెస్ అయ్యారండి. తర్వాత అన్వేషణ, ఆ రెండు దాంతో ఆయన బాగా దగ్గర చేసింది.
హ్మ్. హ్మ్.
ఆయనకి వ్యక్తిగతమైన చిన్న గ్రూప్ ఉందండి, దాంట్లో నేను ఒకడిని.
హ్మ్.
అంత క్లోజ్గా ఆనాటి నుంచి ఈనాటి వరకు అలా కొనసాగుతున్నాను.
హ్మ్. అంటే మీ మ్యూజిక్‌లో అభిరుచి కలగడానికి ఇళయరాజా గారు కారణమా?
అదే చెప్పబోతున్నాను, మీరు చెప్పేశారు.
ఆహ్, సారీ.
అలాంటి నేను ఆయన ఏం చేస్తున్నా, నా పాటలే కాదు, నా సినిమాయే కాదు, బయట సినిమాలకు చేస్తున్నప్పుడు కూడా నేను వెళ్ళిపోయేవాడిని థియేటర్కి. మధ్యాహ్నం మాటలు ఆయన దగ్గర భోజనం చేసేవాడిని.
బయట సినిమాలకెళ్ళేటప్పుడు కూడా మీరు
ఇంకా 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 ఇళయరాజా నేను ఎప్పుడు అక్కడే ఉండేవాడిని, ప్రసాద్లోనే ఉండేవాడిని, ఇళయరాజా గారి దగ్గరే ఉండేవాడిని నేను. అదంతా నాకు మ్యూజిక్ కన్నా ఆయనన్నా ఇష్టం వల్ల అనుకుంటాను.
హ్మ్.
చాలామంది దగ్గర రానియడు ఆయన, నన్ను ఆయన రానియడం జరిగింది.
ఆయనతో మీరు చాలా చోట్లకి జర్నీలు కూడా చేశారని రాసారు మరి.
అవునండి, చాలా అడవుల్లోకి తిరిగాం ఇద్దరం.
ఆ!
ఆయనకి ఫోటోగ్రఫీ అంటే ఇష్టం, కెమెరా నా భుజాన్ని వేసుకుని తిరిగేవాడిని ఆయన వెనకాల.
హ్మ్. ఆ!
అంటే ఏదైనా ఫిల్మ్ కంపోజింగ్కి వెళ్ళాం అనుకోండి, కంపోజింగ్ ఎంతసేపు హాఫ్ డేలో అయిపోయేది, తక్కిన వన్ అండ్ హాఫ్ డే ఇలాగ అడవుల్లో తిరుగుతూ ఉండేవాడు, దేవస్థానాల్లోని ఎక్కడెక్కడో తిరుగుతూ ఉండేవాడు.
ఆ! హ్మ్. తిరిగి ఆహా! హ్మ్. ఏ ప్రాంతాల్లో తిరిగారు సార్ మీరు ఎక్కువ?
చాలా అండి, కొల్లిమలై, కుట్రాళం, ఇంకా ఇలాగ ఎక్కడెక్కడికో మధురై దగ్గర వాళ్ళ ఊరు పన్నైపురం, రెండు మూడు సార్లు మూడు నాలుగు సార్లు ఆ ఊరు, ఇలా ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఆయన కూడా ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి, కేరళ బార్డర్స్కి ఎక్కడ అయితే ఆయన చలి ప్రదేశాలకి ఆయనకి ఇష్టం ఉండదు.
హ్మ్. హ్మ్. తమిళనాడులో ఎక్కువ. హ్మ్. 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 హ్మ్.
ఊటీ అది ఎప్పుడు వెళ్ళలే, అలాగే నా అరకు అది ఎప్పుడు తీసుకెళ్ళలే.
హ్మ్.
ఆయనకి చలి ప్రదేశాలకు వెళ్తే ఆయన దుప్పటి కప్పు పడుకుంటే ఆయన పని చేయలేదు, అంటే ఇష్టం ఉండదు చలి అంటే.
హ్మ్. బయటికి రాడు సినిమాలో. ఆ! ఆ!
అలాగే ఆయన రికార్డింగ్, ఆయన రూమ్ ఉంటుంది కదా కంపోజింగ్ రూమ్లో, ఎప్పుడు ఆయన ఫ్యాన్ వేయరు, ఏసీ ఆన్ చేయడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
ఆ వెచ్చగా ఉండే గోరువెచ్చని ఎండలాగా ఉంటుంది, అలా ఉండే వాతావరణం అంటే ఆయనకి ఇష్టం అనుకుంటాను.
హ్మ్.
అందులో ఉండేవారు ఆయన, నేను ఆయనతో పాటు ఉండేవాడిని.
<chuckles> ఇప్పుడు ఇళయరాజా గారితో ఇప్పుడు మీరు రాస్తున్నారు కదా! ఇప్పుడు పొలమారిన జ్ఞాపకాలు రాశారు. దాంట్లో చాలా మందితో మీకుండే అనుభవాలు అవి రాశారు. దాని మీద ఏదన్నా ప్రత్యేకమైన పుస్తకం తీసుకొచ్చే అవకాశం ఏదన్నా ఉందా?
ఒక ఆయన రాయమన్నాడండి.
హ్మ్.
నేను చాలా ఏళ్ల క్రితం ఇళయరాజా గారి ఆత్మకథ రాద్దామని ఆయన అడిగా, ఇళయరాజా గారిని.
హ్మ్.
నేను ఎవరికి ఇంతవరకు రాయమనల్లా, ఆలోచన వస్తే నీకు చెప్తానులే అన్నాడు ఆయన.
హ్మ్.
ఎప్పుడో మాట, ఇప్పుడు గుర్తులేదు ఆయనకు, పాతికేళ్ల క్రితం.
మీరేం గుర్తు చేయలే ఈ మధ్య.
లేదు.
Okay sir. హ్మ్. తర్వాత మీరు ఇంకో చిన్న డీటెయిల్ సార్ మీ కథల్లో, సినిమాల్లో. ఆహ్, పిఠాపురం నూర్జహాన్ సెంట్ అన్న బ్రాండ్ గురించి మాట్లాడుతుంటారు మీరు. ఏమిటది అసలు, దాని కథ ఏమిటి?
నా జీవితంలో నేను బాగా మొట్టమొదట నేను చూసిన పరిమళం అండి. ఎవరో మొట్టమొదట ఒక అమ్మాయిని చూసామనుకోండి, ఇంకా అమ్మాయి కంటే చాలా అందగత్తెలు కనబడవచ్చు, ఆ అమ్మాయే మీ మనసులో ఉన్నట్టు. ఈ పరిమళం నా ముక్కుకు సోకింది మొట్టమొదట అండి. అది నా జీవితకాలం అంతా నన్ను వెంటాడుతూనే ఉందండి.
అది నా కథల్లోని నా సినిమాల్లో కూడా ఆ ప్రస్తావన తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు కొత్తగా అనుకుంటుంది ఏంటంటే ఈ పొలమారి జ్ఞాపకాల పుస్తకం ప్రతి పేజీ కూడా పిఠాపురం నూర్జహాన్ సెంటు వాసన వచ్చేలాగా ఒక ఆలోచనలో ఉన్నామండి.
హ్మ్.
ఇది ఆ పుస్తకం తిరిగేస్తే ఆ పరిమళం వచ్చేలాగా ఆ పిఠాపురం నూర్జహాన్ సెంటు ఆ కంపెనీ ఓనర్ గారిని కాంటాక్ట్ చేసి నేను ఈ విధంగా అనుకుంటున్నాను, దీన్ని ఎలా చేయాలి అని నేను ఆలోచనలో ఉన్నామండి.
బావుంది సార్ ఇది. ఆ! హ్మ్. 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 హ్మ్.
మొన్న విజయవాడలో కూడా మాట్లాడడం జరిగింది, ఇది సాహితీ ప్రచురణలో దాని ఓనర్ లక్ష్మి గారితో.
ఆ! మొన్న హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని వెరీ టిపికల్గా ఉంటాయి సార్. సేవండి గిన్నెలు చాలా ఎక్కువ యూజ్ చేస్తారు మీరు.
సేవండి అంటే సీమ వెండి, అది మా కలోకియల్గా సేవండి అంటాం మేము.
సేమ వెండి, సేవండి సేవండి అని కానీ.
కానీ ఒక రకమైన చిగురు కళ్ళు అని ఒకటి రాస్తారు అది మీరు.
చిగురు కలు కాదు, చిగురు అదొక ఒక రకమైన ఆల్కహాల్ అది.
చిగురు. హ్మ్.
అదే ఆల్కహాల్ అనొచ్చా ఏమో, ఒక రకం డ్రింక్ అది, మత్తునిచ్చే పానీయం.
హ్మ్. హ్మ్.
అబ్బో అది చాలా ఎక్స్పెన్సివ్ అండి అది.
ఎక్స్‌పెన్సివా సార్ అది?
అబ్బో వెరీ వెరీ ఎక్స్పెన్సివ్. అంటే దాన్ని తయారు చేయడం
ఆ! ఆ! ఆ!
అన్ని పళ్ళుతోనే,
హ్మ్. అవన్నీ పళ్ళతో చేసిన కళ్ళు.
పళ్ళతోనే ఫ్రెష్గా ఉండే పళ్ళు అండి.
ఆహాహా! ఓకే. ఓకే. తర్వాత ఇప్పుడు స్వాతిలో ఫీచర్‌గా వస్తున్న పొలమారిన జ్ఞాపకాలు పుస్తకం వస్తుంది సార్ మీదది. దాని గురించి మీకు ఆల్రెడీ చాలా ఫీడ్‌బ్యాక్ వచ్చి ఉంటుంది కదా! ఫేస్‌బుక్‌లో అక్కడ కూడా చాలా ఫీడ్‌బ్యాక్ వచ్చింది. ఆ, ఎలాంటి ఫీడ్‌బ్యాక్ వస్తుంది మీకు దాని గురించి? అంటే ఒక రెండు మూడు ఎగ్జాంపుల్స్ చెప్పగలరా దాని గురించి?
అంటే పొగిడే వాళ్ళు ఉంటారండి ఎక్కడన్నా. విచిత్రం ఏంటంటే నైంటీ పర్సెంట్ పొగిడేవాళ్ళే, నైంటీ ఫైవ్ పర్సెంట్. అక్కడక్కడ కొంతమంది విమర్శకులు ఉంటారు.
ఆ, ఎలాంటి విమర్శలు వస్తున్నాయి దీనికి?
అంటే మరీ హార్ష్గా హర్ట్ చేసే విధంగా ఏమి ఉండవండి.
ఆ, ఆ, ఉమ్,
నేను ఒక ఫేమస్ రైటర్ గురించి ఒక కామెంట్ చదివానండి.
ఉమ్,
నిజంగా నేనే హర్ట్ అయ్యాను. ఆ రైటర్ గారు హర్ట్ అవుతారు లేదు తర్వాత సంగతి. నిన్న అలాంటి ఏం లేదు కానీ
ఉమ్, ఉమ్, ఉమ్,
తక్కువ అండి.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళు కూడా తిట్టిన వాళ్ళే. మరి మరీ ఇంక ఇంకా మా రాయుడు మానేద్దాం అనిపించి అంత దారుణంగా మనం ఫీల్ అయ్యే పరిస్థితి తీసుకురాలేదు వాళ్ళ తిట్లు.
తీసుకురా. ఆ, ఆ, ఉమ్.
చాలామంది మెచ్చుకున్న వాళ్ళేనండి. అది గొప్ప నాకు ఎనర్జీని ఇస్తుందిగా రాయడానికి, అంతే.
ఆ, అంతే, కరెక్ట్ కరెక్ట్. ఆ, ఇంకొకటి ఏంటంటే సార్, మీ రచనలు అంటే ఈ కథల మీద వచ్చిన ఇంకో ఇదేమిటంటే, ఉమ్, విమర్శ అని అనలేము, ఒక అబ్జర్వేషన్. అన్నీ గోదావరి నేపథ్యంలోనే రాస్తారు, అన్నీ కంప్లీట్గా వేరే నేపథ్యంలో రాయరు అని. ఏమిటి కారణం మీ గోదావరి నేపథ్యంలోనే అన్నీ రాయడానికి?
ఏమండి, నేను డెబ్భై ఆరులో ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టేసేసి నేను సినిమా ఫీల్డ్కి వెళ్ళిపోయానండి, చెన్నై.
ఉమ్,
చెన్నైలో ఎంత జీవితం చూసుంటాను కదా.
ఉమ్, కరెక్ట్.
ఆంధ్ర ఎంత బాగా తిరిగానో, తమిళనాడు అంత బాగా తిరిగాను, కేరళ అంత బాగా తిరిగాను.
ఉమ్,
కానీ నాకు నన్ను ఏదైతే ఇంప్రెస్ చేసిందో, ఏ వాతావరణం, ఏ అనుభవాలు, అవే రాయడం జరుగుతూ ఉందండి.
ఉమ్, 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 ఉమ్,
ఎక్కడైతే ఎక్కువ అనుభవించిన అనుభూతిని నా జ్ఞాపకాల్లో దాచుకున్నానో, అది ఉంచుకున్నానో, ఆ విధంగా నేను అన్ని గోదావరి మీద రాయలేదు, కానీ ఎక్కువగా రాశానేమో తెలియదు, అది సంగతి.
ఉమ్, హ్మ్. ఇప్
ఇప్పుడు ఈ పొలమాని జ్ఞాపకాలు ఉన్నాయండి, అన్నీ గోదావరి కదే. ఆహా, చాలా రకరకాలు. ఇప్పుడు మీరు మీ చేతిలో పుస్తకం ఉందండి, ఆకుపచ్చని జ్ఞాపకం.
హ్మ్. హ్మ్.
గోదావరి మీద ఎన్ని ఉన్నాయి కథలు చెప్పండి?
హ్మ్. కొన్ని బయట వేరే వేరే బ్యాక్‌గ్రౌండ్స్ కూడా ఉన్నాయి.
వేరే వేరే బ్యాక్డ్రాప్స్ కూడా కదా.
ఆ! ఆ!
అయితే నేను గోదావరి మీద ఎక్కువ రాయడానికి, అలాగే
ఆ! హ్మ్. హ్మ్.
పసలపూడి గురించే రాస్తాడు, ఇంక వేరే ఊరు లేదా వేరే క్యారెక్టర్ లేవా అని అనొచ్చండి. నాకు ఒక అనుభవం అండి. చాలా కాలం క్రితం విఎస్ఆర్ స్వామి గారిని విలేజ్లో లొకేషన్ చూసొద్దాం రండి అని అన్నారండి. ఆంధ్రాలో ఏ విలేజ్ అయినా ఒకే విధంగా ఉంటుంది, ఏ వీధైనా ఒకే విధంగా ఉంటుంది, ఏ ఇల్లైనా ఒకే విధంగా ఉంటుంది. ఏం చూస్తాం, ఒకసారి చూస్తే చాలు, చూసాం కదా చాలు అన్నారు. అది నా మీద బాగా పనిచేసిందండి. దాంతో ఏ విలేజ్ మీద రాద్దామన్నా మా ఊరు
హ్మ్.
మా ఊరు
అదే పసలపూడి మీద అంటున్నాను. అంటే పసలపూడి అంటే ఒక మోడల్ అంతే, చాలా విలేజెస్ కదా మోడల్ అంతే.
ఒక మోడల్. హ్మ్. హ్మ్.
ప్రతి ఊళ్ళో రాములవారి గుడి ఉంటుంది, ప్రతి ఊళ్ళో ఈశ్వరుడి గుడి ఉంటుంది, ప్రతి ఊళ్ళో కృష్ణుడి గుడి ఉంటుంది.
ఆ!
మా ఊళ్ళో కూడా ఉన్నాయి. ప్రతి ఊళ్ళో సంతపేట ఉంటుంది, మా ఊళ్ళో ఉంది. ప్రతి ఊళ్ళో కాలువ ఉంటుంది, మా ఊళ్ళో ఉంది.
అంటే మీకు ఎక్కడ క్యారెక్టర్‌లు చూసినా మీరు పసలపూడికి తీసుకొచ్చి రాసేస్తారు.
అంతే అడాప్ట్ చేస్తున్నాను తప్ప ఇంకేం కాదండి.
<chuckles> ఆ!
నాకు అదొక కేంద్రం అయిపోయింది తప్ప ఇంకా తక్కిన ఇంకా ఆ తర్వాత నేను బాగా ఎరిగిన ఊరు,
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
బట్ కథ మారుతుంది, క్యారెక్టర్లు
కదా.
కథ మారుతది.
మారుతున్నాయి.
క్యారెక్టర్ మారుతది. మరి ఇప్పటిదాకా మేము మధ్యలో
ఆ, అంటే ఒకటి, ఆ, అంటే మీరు ఫస్ట్ లో మంచు పల్లకి ఆ, నవల అన్నారు కదా, అంటే మామూలుగా అది నవలగా వచ్చిందా లేకపోతే నేను అనుకుంటున్న తమిళ్ మూవీ తమిళ్ మూవీని మీరు తెలుగులో తీస్తారు అనుకుంటున్నా?
మంచుపల్లకి మాతృకొచ్చి తమిళ సినిమా అండి, పాలైవన్ చోళే అని తమిళ సినిమా. దానికి తెలుగులో రకరకాల డైరెక్టర్లతో చేద్దాం అనుకున్నారు. చివరికి నేను చేశానండి. అది వేరే కథ.
హ్మ్.
ఫస్ట్ బాపు గారు అనుకుని, ఎవరో జంధ్యాల గారు అనుకుని, వేజాల సత్యనారాయణ అనుకుని, ఏరంకి శర్మ గారు అనుకుని లాస్ట్కి నాతో చేయడం జరిగిందండి.
ఓహ్! అబ్బో! ఆ! ఆ!
అది చేయడానికి కారకుడు వేమూరి సత్యనారాయణ గారు కదా.
చెప్పారు మీరు. హ్మ్. హ్మ్.
దీనికి రైటర్ వచ్చి యండమూరి వీరేంద్రనాథ్. ఆయన ఫస్ట్ ఫిల్మ్ అండి ఇది రైటర్గా.
ఓహ్! ఆహా!
ఆయన నేను రోజుని నడుస్తున్నామండి మా ఆఫీసు వీధిలో.
హ్మ్.
ఆ వీధిలో నడుస్తూ ఒక ఇల్లు దాటుతున్నాం. ఆయన ఒక ప్రముఖ రచయిత, ఆయన ఆయన పేరు కొడవటిగంటి కుటుంబరావు గారు.
హ్మ్. కొడవటిగంటి.
వారి ఇల్లు దాటుతూ ఆయన కానీ ఉన్నారేమో అని అలా పైకి తలెత్తి చూస్తున్నా.
హ్మ్.
తెల్లవారితే చూస్తుంటారు ఆయన్ని.
హ్మ్.
సరిగ్గా అదే టైంలో వీరేంద్రనాథ్ గారికి ఏం తెలియదు, ఆయన అది కొడవటిగంటి కుటుంబరావు గారు ఇల్లు అని తెలియదు.
ఆ! ఆ!
నేను కూడా చెప్పాల, ఏదో మూడులో నడుస్తున్నాం ఇద్దరం. అంటే ఆ వాళ్ళు మా టాపిక్ ఏంటంటే ఈ సినిమాకి పేరు ఏం పెడదాం అనేసి అలాంటిది ఏదో అనుకుంటున్నట్టున్నాం. మా మంచి గీతకి మల్లెపూ దండ అనే టైటిల్ బాగుంటుంది అనేసి వేమూరి సత్యనారాయణ గారు అన్నారు.
ఇలాగ అనుకుంటున్నాం రకరకాలుగా. నన్ను వీరేంద్రనాథ్ గారు అన్నారు, గురు నీ సినిమాకి ఈ సినిమాకి నీ మొట్టమొదటి నవల పేరు ఏం పేరు అన్న, మంచు పల్లకి అన్న. అదే పేరు నా సినిమా పెడితే ఎలా ఉంటుంది అని, బాగానే ఉంటుంది అన్వయం అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఆ సినిమాకి మంచు పల్లకి అని పెట్టడం జరిగింది.
మంచు పల్లకి.
బహుశా వీరేంద్రనాథ్ గారికి ఇది గుర్తుండకపోవచ్చు, నాకు గుర్తుంది ఇది. ఇది ఇంతకుముందు కూడా చెప్పాను రెండు మూడు చోట్ల ఎలా ఇంటర్వ్యూల్లో వాటిల్లో, అందుకో బాగా గుర్తుంది.
ఆ! రెండు, మూడు వేరే చోట చెప్పడం జరిగింది. అవును. అవును.
అదండి మంచు పల్లకి అని పేరు పెట్టడానికి కారణం. ఆ సినిమా కథకి నేను రాసిన నవలకి సంబంధం లేదు,
హ్మ్. సార్, మీరు రాసిన కథల్లో హ్మ్, మామూలుగా ఎక్కువ జీవితాలు, మానసిక విశ్లేషణ ఇలాంటివి ఉంటాయి. ఎక్స్‌ప్లాయిటేషను, దోపిడీ ఇలాంటి మీద రాసిన కథలు తక్కువ.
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 అంటే నేను ఏమనుభవించానో అది రాశానండి.
అది రాశారు. రాశారు. కానీ ఆహ్, దానికి ఎంత ప్రాచుర్యం వచ్చిందో నాకు తెలీదు. నాకు పర్సనల్‌గా నచ్చిన కథ, చాలా బాగా నచ్చిన కథ 'సొట్ట ఆదిగాడు' అని ఒక కథ రాశారు మీరు. ఏ దాని నేపథ్యం ఏంటి? మీకు అది ఎందుకు రాయాలనిపించింది? అది చాలా అద్భుతమైన కథ అది. చాలా బాగా రాశారు అది.
అది ఆ పర్సన్ ఉండేవాడటండి మా ఏరియాలో.
హ్మ్.
నా బాల్యమిత్రుడు కొండూరు రామరాజు అని నా కథలో చాలా చోట్ల అతని పేరు వస్తూ ఉంటుంది.
హ్మ్.
వాడు యానం దగ్గర కోలం కండివాడిది.
హ్మ్.
వాడు ఎప్పుడో చెప్పినట్టు గుర్తండి, మా ఊర్లో ఎక్కడ ఒక ఇలాంటి వాడు సట్టాదిగాడు నాకు ఉండేవాడు రా అని.
హ్మ్.
అది తీసుకుని నేను కథ నిట్ చేసుకోవడం జరిగిందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ క్యారెక్టర్ ఆ ఇన్స్పిరేషన్గా మా వాడు చెప్పింది అనమాట.
హ్మ్. ఓకే. ఆ! దాంతో రాశారు మీరు.
అవునండి
చాలా మంచి కథ. అంటే అంతర్లీనంగా జరిగే దోపిడీని రాశారు మీరది. అవును.
అవునండి, అది కొంచెం హ్యూమరస్గా
ఆ హ్యూమరస్‌గా రాశారు. మామూలుగా ఏదో జెండాలు పట్టుకొని అరిచే టైప్ కథ కాదు అది.
కాదు కాదండి.
చాలా డిఫరెంట్ ట్రీట్మెంట్‌తో ఇచ్చిన కథ. చాలా మంచి కథ అండి.
అవునవును అవునండి.
చాలా చాలా నచ్చింది ఆ కథ ఒకటి.
అదే సార్, మామూలుగా ఈ రాఘవరావు గారి bus conductor Rambabu character example, అంటే అంత మంచిగా అంటే మొదటి నుంచి ఆయన ఎప్పుడు సాయం చేయాలనే యాటిట్యూడ్స్తోనే ఉంటాడు, యాటిట్యూడ్తోనే చివరికి వచ్చేటప్పటికి ఏమైపోయాడో కూడా తెలియదు అన్నట్టు ముగించేస్తారు. ఆ ముగింపు మీకు అంటే కొంచెం విషాదకరంగానే ముగించటం అనేది ఇష్టమా లేకపోతే
అబ్బాయి అలాంటిది ఏమీ లేదండి, ఎదుటి బాధపెట్టడం నా ఉద్దేశం కాదు. నా అలా అనిపించి అలా చేశాను. ఎందుకంటే ఆ క్యా ఆ మనిషిని ఎరుగుదును కాబట్టి. ఆ మనిషిని ఎరుగుదును. ఇప్పుడు అతను లేడు, బతికిలేడు. ఆ మనిషిని ఎరుగుదును. అతను ఒక బస్ కండక్టర్ కాదండి, అతను ఒక స్టేజ్ ఆర్టిస్ట్ అతను.
Stage artist?
అయితే అతను బస్ కండక్టర్గా కాదు కానీ ఆర్టిస్టులో పనిచేశాడు ఆయన. కండక్టర్ కాదు, స్టేజ్ ఆర్టిస్ట్ అండి, పనిచేశాడు ఆయన. పేర్లు చెప్పట్లా.
ఓకే. రైట్.
ఇంకో కథ, మీకు మ్యూజిక్ గురించి మీకు మంచి టేస్ట్ ఉంది. బాబురావు మాస్టర్ అని ఒక స్టోరీ రాశారు, అది కూడా చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ అది.
అది ఎలా అంటే, అది పొలమారి జ్ఞాపకాల్లో మళ్ళీ రాయదలుచుకున్నాను. నాకు అది ఇళయరాజా గారు చెప్పిందండి. వాళ్ళ ఊర్లో వాళ్ళ వీధిలో ఇళయరాజా గారు చిన్నప్పటి నుంచి హార్మోనియం వాయి వాయిస్తాయండి ఆయన.
ఆహా.
చిన్నప్పటి నుంచి వాళ్ళ కుటుంబం అంతా, వాళ్ళ అన్నయ్య తబలా, ఎలాగా భాస్కర్ గారు, తమ్ముడు గిటారు, అటు గంగాభరణం, పెద్ద ఆయనేమో కమ్యూనిస్ట్ సాహిత్యం రాస్తారు. ఇది మన సినిమా ఈ ట్యూన్లకే ఆ సాహిత్యం అనమాట. ఇలాగ వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇంతేనండి. వాళ్ళ వీధిలో వెళ్తూ అరుగు మీద ఒక ఆయన హార్మోనియం వాయిస్తున్నాడండి, హార్మోనిస్ట్, చాలా ఫేమస్ ఆయన. ఆ ఇళయరాజా గారు నడుచుకుంటూ వెళ్తున్నాడండి, చాలా చిన్నప్పుడు ఇది. అంటే మద్రాసు నుంచి అప్పుడు వచ్చాడండి ఆయన. చిన్నప్పుడు అంటే మరీ చిన్నప్పుడు కాదేమో, వాళ్ళ ఊర్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళని చూడడానికని వచ్చాడు ఆయన. నడుచుకుంటూ వెళ్తుంటే హార్మోనియం వాయిస్తున్నాడు ఆయన. అరే ఎంత భలే వాయిస్తున్నాడే, ఇలానే ఎప్పుడు వాయించగలను అని ఫీల్ అయ్యాడు నేను ఇళయరాజా గారిని.
సరే
ఆ తర్వాత అనుకుంటానండి మద్రాసు వెళ్ళిపోయాడు ఆయన. వెళ్ళిపోయి అక్కడ రాత్రి పగలు బతుకు పోరాటంతో ఇదే హార్మోనియం వాయించడం, అది బాలుగారు ప్రోగ్రామ్స్లో వాటిల్లో వాయించేవారు కదా ఆయన. చాలా ఎక్స్పర్ట్ అయిపోయాడు ఆయన. అయిపోయిన చాలా కాలం తర్వాత మళ్ళీ వాళ్ళు ఊరు వెళ్ళాడు ఆయన. అదే విధిలో నడుచుకుంటూ వెళ్తుంటే ఇతను వాయిస్తుంటే ఆగి చూసి ఇళయరాజా గారు ఎంత పూర్గా వాయిస్తున్నాడు ఏంటి అనుకున్నాడు ఆయన. అంటే అతనికంటే ఈయన ఎక్స్పర్ట్ అయిపోయాడు ఆయన.
ఎక్స్పర్ట్.
అది నాకు ఎప్పుడో మీ ఇద్దరం కలిసి ప్రయాణం చేస్తూ ఉంటే ఏ రైల్లోనే ఎక్కడో వెళ్తున్నప్పుడు ఇలాంటి చాలా ఉన్నాయి చెప్పినవి, అది నేను గుర్తుపెట్టుకుని కథ రాశాను.
దానికి మీరు మళ్ళీ మళ్ళీ తీసుకెళ్ళి గోదావరిలో గోదావరి నేపథ్యంలో రాశారు.
అంతే చూసారా, అంతే తప్ప ఇంకేమి కాదండి.
ఇది బాగుంది,
ప్రతిదీ గోదావరిలో జరుగుద్ది, ప్రతిదీ పసలపూడిలో జరుగుద్దని కాదండి. నాకు ఆ వాతావరణం పరిచయం అండి. ఆ పరిచయం వాతావరణంలో ఈ కథను బ్లెండ్ చేశాను అంతే, అంతమించి ఇంకే.
బ్యూటిఫుల్, చాలా మంచి స్టోరీ అది.
ఒక కథ అంటే అదే మనం కూడా చెప్పు, నేను కూడా చెప్పాను. ఒక ఒక ఫాదరు కొడుకు వాళ్ళిద్దరూ ఈ నావ నడుపుకుని పోయి సరంగులు అనమాట. వాళ్ళు పొగులంతా ఒకరికొకటి పడదు, అరుచుకుంటా తిట్టుకుంటా ఉంటారు. రాత్రి అయ్యేటప్పటికి చెరొక గ్లాస్ ముందు పట్టించి ఒకళ్ళ ఒళ్ళో ఒకళ్ళు పడుకొని ఓదార్చుకుంటుంటారు. చాలా ఆ క్యారెక్టరైజేషన్ చాలా
అవన్నీ చూసినవే సార్. కపిలేశ్వరపురం అని మా ఏరియాలో ఒక ఊరండి. ఒక ఊరని అనకూడదు, జమీందారుల ఊరది. అక్కడ నేను చూసిన వాళ్ళు వీళ్ళంతా. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే దీపావళి వెళ్ళిన తర్వాత ఒక వంద కుటుంబాలు పా నావలు వేసుకునే వాళ్ళు గోదావరిలోకి వచ్చేసి ఈ ఈ పాపికొండలు దాటే వరకు కూడా ఎక్కడికక్కడ ఈ తిప్పల మీద కాపురాలు చేస్తూ చేపలు పట్టుకుని బతుకుతూ ఉంటారండి.
ఉంటారు. అంటే వాళ్ళు కింద నుంచి వస్తారు సార్, దిగువన గోదావరి నుంచి వచ్చి ఎగువకి వెళ్తారు
అది వేరే కథ. దిగువ నుంచి వస్తారండి. అంటే ముఖ్యంగా కపిలేశ్వరపురం ఎక్కువ అండి, దాని తర్వాత యానం.
ఎక్కువ.
అక్కడి నుంచే వస్తారు ఎక్కువ. కపిలేశ్వరపురం నుంచి ఒక వంద కుటుంబాలు వస్తాయండి. అలా వచ్చే వాళ్ళని నేను అబ్జర్వ్ చేసిన ఒక ఫ్యామిలీ మీరు ఇందాక చెప్పి
అదే
హుహు.
మీకు ఈ ఆకుపచ్చని జ్ఞాపకంలో మొట్టమొదటి కథ గోదావరి తల్లి అని ఉంది.
హ్మ్.
ఈ గోదావరి తల్లికి బాపు గారు పెట్టారండి పేరు, నేను వేరే పెట్టాను ఏదో.
హ్మ్.
ఆ కపిలేశ్వరపురం నుంచి ఎలా బయలుదేరి ఎలా వస్తారో, ఈ ట్రావెలింగ్ దారిలో పొద్దుపోతే ఎలా ఆగుతారు, అవన్నీ కూడా.
ఆహా!
అదే అదే సార్, అదే ఈ కథలోనే సార్ వాళ్ళిద్దరి క్యారెక్టర్ కూడా అది.
అవునవునవును, ఇదంతా
అవును
హ్మ్.
కూడా మరి దాంట్లోనే ఉంది, కపిలేశ్వరపురం గురించి లేదు
ఆ!
ఉంది అది.
హ్మ్.
అది సార్.
ఓకే. ఇంకొక కథ ఏకాదశి చంద్రుడు స్టోరీ. ఆ! అది కూడా చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యారెక్టరైజేషన్. అది కూడా అది దాని నేపథ్యం ఏంటి సార్ ఏకాదశి చంద్రుడు నేపథ్యం?
అవునండి, అది యానంలో ఎప్పుడో నేను వెళ్ళి కొన్నాళ్ళు యానంలో ఉన్నాను చూసారా, అప్పుడు ఎవరు చెప్పగా వినదో ఏదో అనుకుంటానండి.
హ్మ్. ఓకే.
ప్రతిదీ కూడా
ఆ.
నేను ఏదో ఒక విన్నది. ఉదాహరణకి ఈయన తిరుపతి దర్శనానికి వెళ్తూ క్యూ కాంప్లెక్స్లో ఒక ఆయన ఒక కథ చెప్పాడు నాకు అని చెప్పారు. అది అప్పుడు కథ అయిపోయింది,
<laughs>
చేసాను అప్పుడే. విన్నవాళ్ళు థ్రిల్ అయిపోతున్నారు. ఇలాగే ఉంటుందండి ఎక్స్పీరియన్స్ తప్ప నేను సొంతంగా ఆలోచించే తక్కువేనండి.
ఒక ఒక ప్రశ్న అండి, ఈ ఇళయరాజా గారు మీ గురించి, అంటే మీకు తమిళంలో ప్రవేశం ఎక్కువ లేకపోతే ఆయన తెలుగులో ప్రవేశం ఎక్కువ? అంటే మీరు ఎలా సింక్ అవుతారండి? అంటే మీ మీరేమో గోదావరి భాష, ఆయనేమో తమిళుడు, ఎలా మీకిద్దరికి ఎలా సాన్నిహిత్యం అండి?
ఏమో తెలియదండి. నా నా సినిమాలు అంటే ఆయనకి ఇష్టం అండి.
హ్మ్.
అంటే నా బిగినింగ్ సితార, అన్వేషణ, చెట్టు కింద ప్లేటరు అవన్నీ కూడా బాగానే లైక్ చేసేయండి ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ కొన్ని వందల సినిమాలు చేస్తున్న ఆయన వాటిని లైక్ చేసాడండి ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటన్నిటిని నేను సాంగులు తీసే విధానం అదంతా కూడా ఆయన బాగా ఇష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఆయన ఇష్టపడ్డాడు. ఆయన్ని ఇష్టపడిన వాళ్ళు ఎవరండి, అలాగే నేను ఆయన్ని ఇష్టపడ్డాను అంతే.
<laughs> తర్వాత అన్వేషణ ఆహ్, మీరు రచన ఆహ్, ఎలా అన్వేషణ కథ ఎలా దాని గురించి ఎట్లా మీరు ఆ కథ డెవలప్ చేశారు? One of the best thrillers.
అది నేను రాసిన అదో నవలండి, అది ఆంధ్రభూమి మంత్లీలో వచ్చిందండి.
ఆ!
అది నేను రాసిన ఒక నవల అంతే, దాన్ని సినిమా చేశాం.
హ్మ్. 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 దాన్నే సినిమా తీశారు. అంటే దాన్ని ఇంతకుముందు ఎప్పుడో చెప్పారు దాన్ని మీరు అది రాసిన స్క్రిప్ట్ అంతా పోవటం జరిగింది అని, అది చెప్పగలరా?
అంటే సినిమా స్క్రిప్ట్ అండి.
ఆ!
అరకులో ఫారెస్ట్ గెస్ట్ హౌస్లో మొత్తం అక్కడ వారి అక్కడ ఒక పచ్చ ఫైల్ ఉంటే ఆ ఫైల్ పట్టుకొచ్చాను.
ఆ!
చూస్తే అది అక్కడికి చూడండి, అక్కడ స్టే చేస్తుంటారే ప వాళ్ళ తాలూకు విజిటర్స్ తాలూకు ఫైల్ అండి అది. ఇదే పచ్చ ఫైల్ అక్కడ మర్చిపోయాను, ఇప్పటికీ తేలేదండి అది.
అంటే మీరు రా- మీరు రాసిన స్క్రిప్ట్ అక్కడ మర్చిపోయి మరి ఎట్లా చేశారు సినిమా హ్యాండిల్ ఎట్లా చేశారు?
అదొక పెద్ద కథ అండి, దాన్ని సపరేట్గా మీరు ఒక ఇంటర్వ్యూ చేయాలి. అదొక గంటన్నర చెప్తాను, ఎందుకంటే మదురైలో కంపోజింగ్ అప్పుడు నేను పడ్డ యాతన అది నోటికి వచ్చిన సిచ్యువేషన్ చెప్తే ఆయనకి చేసిన కంపోజింగ్ పాటలు అండి అవన్నీ అద్భుతం అండి.
ఆ! అవన్నీ
తర్వాత ఆ పాటలు పెట్టుకుని మళ్ళీ కథ రాశాను. అంటే కొంత కొంత గుర్తొస్తుంది కదా మనం చేసింది.
అంటే కంపోజింగ్కి వెళ్ళేటప్పటికి ఫైల్ మీ దగ్గర రాలేదని అంటే
లేదండి, ఇది ఈ ఫైల్ ఉందండి, చూస్తే అది అక్కడ ఆ ఫైల్ ఇంకో ఫైల్ తెచ్చేసాను.
ఆ!
అంటే ఇప్పుడు మీరు ఆ, అంటే మీ సినిమాలన్నీ నవలుగాను కథలుగాను వచ్చాయండి, లేక మీరు రాసుకున్న కథలనే మీరు సినిమాలుగా తీసారా? అంటే
లేదండి, ఒక సితారా అన్వేషణ తప్ప ఏవి నా కథలు కాదు. అందరూ బయట బయట వాళ్ళు రాసినవి ఏవి నా కథలు కాదు.
మాల్గుడి డేస్ టీవీ సీరియల్గా వచ్చింది సార్, బాగా పాపులర్ అయింది. అట్లానే సత్యం శంకర్ మంచి గారి కథలు, అమరావతి కథలు కూడా వచ్చింది.
అమరావతి కథలు.
అంటే ఒకే నేపథ్యంలో వేరే వేరే క్యారెక్టర్లు తీసుకొచ్చి ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో కదా, దానికి ఇట్లా అంత అంత చక్కటి కథలు రాసినవి మీరు వాటిల్లో కొన్ని సెలెక్ట్ చేసుకొని ఆ ప్లాట్ఫామ్ మీదకి తీసుకెళ్లే అవకాశం ఏదన్నా ఉందా?
నాకు నాలుగు రోజుల క్రితం ఫోన్ వచ్చిందండి, పొలమారి జ్ఞాపకాలు వెబ్ సిరీస్ చేద్దామని.
పొలమారిన జ్ఞాపకాలు.
అయితే అవన్నీ పనికిరావండి అవి. నేను వెబ్ సిరీస్కి ఏదో పనికొస్తాయని రాయలేదు నేను. స్వాతి వాళ్ళు ఏం చేశారంటే కథ అనే శీర్షికలు వేయడం మొదలెట్టారండి. ఓహో వాళ్ళే కథ అనుకుంటారు, నిజానికి అవి నా జ్ఞాపకాలండి. అంటే కథా జ్ఞాపకాలను చేశారండి. అంటే ఆయన జ్ఞాపకాలను కథలుగా మలచడం, అలాగా మధ్య మధ్యలో కొంత కల్పితమైన కథలు తయారైంది. నిజానికి నా మెమరీసే అది పొలమారి జ్ఞాపకాలు అనేది. అవి దాంట్లో కొన్ని పనికి వస్తాయి, అన్ని కొన్ని పనికిరావు. ఆ విధంగా ఎనభై ఎనిమిది రాశాను నేను ఇంతవరకు.
ఎనభై ఎనిమిది
ఎనభై ఎనిమిది పొలమారి జ్ఞాపకాలు రాశాను. ఇప్పుడు అది తొందరలో అందులో డెబ్బై పుస్తకం వస్తుందండి.
డెబ్బై పుస్తకం వస్తుంది.
ఒక అదే రేపు మధ్యాహ్నం పుస్తకం రాబోతుంది.
పుస్తకం చెప్పు. అది ఎప్పుడు రిలీజ్ అవుతుంది సార్ మార్కెట్లోకి?
ఉగాదికి అండి,
ఉగాదికి రిలీజ్ అవుతుంది మార్కెట్లోకి.
ఉగాదికి మార్కెట్లోకి వస్తుంది. పసలపూడి కథలు పన్నెండో ఎడిషన్ కూడా రేపు పసలపూడిలోనే తొందరలో రిలీజ్ కాబోతుందండి.
ఇప్పుడు పసలపూడిలో రిలీజ్ చేస్తున్నారు.
అక్కడే చేస్తాం.
ఓకే సార్, ఇంకోటి, మీరు మామూలుగా ప్రింట్ చేసినప్పుడు పుస్తకాలు ఒక లాట్లో, ఫస్ట్ లాట్లో మీరు ఎన్ని చేస్తారు, ఎన్ని వెళ్తాయి మీవి జనరల్?
మూడు వేలు మీరు తక్కువ ఎప్పుడు వేయలేదండి. త్రీ థౌజండ్,
ప్రతి మొదటి మొదటి త్రీ థౌజండ్ మొదటి పుస్తకం నుంచి.
త్రీ థౌసండ్
మూడు వేలు నుంచి ఐదు వేలు.
అండ్ మళ్ళీ రిపీట్ ఎడిషన్స్ అంటే ట్వెల్వ్ ఎడిషన్స్ అంటే ట్వెల్వ్ ఇంటూ త్రీ థౌజండ్
అందులో చాలా బ్లాక్ అండ్ వైట్ ఉన్నాయండి. కలర్ నేను వేసాను, వేసినవి కలరే. ఇప్పుడు కొత్తగా మార్కెట్లో ఉంది అది కలర్, నేను వేసింది.
కలర్ అని. రైట్ రైట్ అది లేటెస్ట్గా వచ్చింది కలరా సార్ అది?
అవునండి, లేటెస్ట్గా వచ్చిన కలర్ మీకు ఇచ్చాను.
ఓకే, నా ఉంది నాది సార్. ఇప్పుడు వీటిలో ఇప్పుడు బాపు గారు ఇప్పటిదాకా వేస్తూ వచ్చారు కదా చాలా మటుకు, నల్లమిల్లోరిపాలెం నుంచి వేరే ఆర్టిస్టులు వేయటం,
నల్లమిల్లోరి పాలానికి రెండు బొమ్మలు మట్టుకే బాపు గారి ఉన్నాయండి, ఇక్కడ అన్నీ వేరే ఆర్టిస్ట్ ఎవరు.
వేరే ఆర్టిస్టులు వేరే ఆర్టిస్టులు చేత వేస్తూ. ఓకే.
ఇంకా ఫర్దర్గా బొమ్మలతో వేరండి. ఇంకా బాపు గారు లే లేరు కదా, ఇంకా నాకు ఎందుకో వేరే వాళ్ళ బొమ్మలు నచ్చవు. బాపు గారి తర్వాత నేను అత్యంత ఇష్టపడి చంద్ర అండి, ఆయన కూడా రిటైర్ అయిపోయారు. ఇంకా నేను ఫర్దర్గా ఇంకా బొమ్మలు లేకుండా రిలీజ్ చేస్తాను పుస్తకం.
అంటే తక్కిన వాళ్ళు తక్కువ చేయడం కాదండి, నా కళ్ళకి ఆ బాపుని చూసాక ఇంక వేరే వాళ్ళు ఏదీ నచ్చట్లేదు మరి.
కరెక్టే సార్,
హ్మ్.
దాంతో ఇంకా నేను ఫోటోలు వేస్తాను ఫర్దర్గా, ఎందుకంటే అన్నీ ఆల్మోస్ట్ నిజమే కథ రాస్తాను కాబట్టి ఆ నిజమే ఫోటోలు వేస్తానండి.
హ్మ్. మీరు ఫోటోగ్రఫీ గూడా ఇంట్రెస్ట్ ఉంది కదా సార్ మీకు?
ఇదివరకు కెమెరా అది ఉండేదండి.
హ్మ్. అవేమన్నా ప్రింట్స్ డెవలప్ చేయించటాలు అలాంటివేమన్నా?
పరమ ఎంత అదో పెద్ద
హ్మ్.
అదొక ఒక పెద్ద పరిశ్రమ అండి ఒకప్పుడు నాకు.
ఆ!
ల్యాబ్ లాగా.
ఇప్పుడు అవేవి హ్మ్. ఎక్కడ అవైలబుల్‌గా లేవు.
లేవండి, ఏటో పోయినాయి.
అయ్యో!
కొన్ని వేలు వేలు బొమ్మలు బాపు గారే ఉండేవి నా దగ్గర.
ఆ!
అంటే రీకాపీ చేసి చిన్న చిన్న కాంటాక్ట్ పని రెండు ఒక ఆల్బంలో దానికి ఒక నెంబర్ ఉండేది నెగిటివ్కి.
ఆ! ఆ! ఆ!
అలా ఎన్నో అవన్నీ లేవండి ఇప్పుడు. ఏవి
తర్వాత మీరు ఫేస్‌బుక్‌లో గుడ్ మార్నింగ్ అని జెప్పేసి మెసేజ్ పెట్ ఇంకా కలెక్షన్ ఉందని.
కొన్ని నావి, కొన్ని ఏవో కలెక్షను
సో, ఇప్పుడు ఫోటోగ్రఫీ ఏం పర్స్యూ చేయట్లా మీరు సెపరేట్‌గా?
చేస్తుంటానండి, అది పరిగెట్టుకునేవి లేదు.
ఆ! పని కట్టుకుని ఇష్టం. ఇప్పుడు కెమెరా అది ఉంది మీ దగ్గర?
కెమెరా ఎవరికో ఇచ్చేసాను. ఇప్పుడు నా దగ్గర ఐఫోన్ కదా, లెవెన్ ప్రో, ఇది బాగానే ఉంది దీంట్లో రెజల్యూషన్ అది.
ఆ! ఆ! ఆహా! లెవెన్ ప్రో బానే ఉంటది. దాంతో చేస్తా.
దీంట్లోనే నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా.
సో, ఈ
ఇప్పుడు మళ్ళీ గోదావరి ప్రాంతానికి వెళ్ళి అప్పుడప్పుడు తిరిగి వస్తుంటారా సార్, లేకపోతే?
ఎల్లుండి పొద్దున్న వెళ్తున్నానుగా, ఎల్లుండి ఎర్లీ మార్నింగ్ వెళ్తాను.
వెళ్ళండి.
హ్మ్. ఇప్పుడు కరెంట్‌గా దేని మీద వర్క్ చేస్తున్నారు సార్ మీరు?
ఏదో సినిమా స్క్రిప్ట్ మీద అండి, ఇంక ఏమి ఈ కథలు ఇదంతా ఏమీ లేదండి.
హ్మ్. హ్మ్.
ఒక సినిమా స్క్రిప్ట్ మీద పనిచేస్తాను.
పని చేస్